మొదలెడుతున్నానండి. ఇక్కడ మామిడికాయ పప్పుకి ముందుగా చక్కగా కుక్కర్లో నేను ఏం చేస్తున్నాను అంటే ఈ విధంగా కందిపప్పు వేసి తగినంత వాటర్ పోసి ముందు నీట్గా 2-3 సార్లు వాష్ చేస్తున్నాను. నీట్గా ఇలా వాష్ చేసి పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ పప్పులో వాటర్ పోస్తున్నాను. సో మనం పప్పు ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టుగా కొంచెం ఈ విధంగా నేను అన్నీ వేసుకుంటున్నాను అనమాట. పసుపు, అలాగే ఉప్పు, అలాగే కరివేపాకు, గ్రీన్ చిల్లీస్ అనమాట. ఈ విధంగా పచ్చిమిరపకాయలు కూడా చక్కగా చీలికల్లాగా మనం పప్పుకు వేస్తే బాగుంటుంది. అలాగే గార్లిక్ క్లోవ్స్. ఇప్పుడు అసలైంది మామిడికాయ అనమాట. చూసారు కదా, నేను ఒక పుల్లటి మామిడికాయని తీసుకున్నాను ఈ విధంగా. వీటిని ముక్కలు తరగనండి నేను ఎప్పుడు కూడా. చూసారు కదా, ఈ విధంగా చక్కగా స్లైసెస్ వచ్చే విధంగా మనం చెక్కు తీస్తాం చూడండి, ఒక స్క్రాపర్ లాగా, స్క్రాపర్తో తీస్తాం కదా, అదే దాంతోనే నేను ఇది ఈ విధంగా చేస్తాను అనమాట. చూసారు కదా, చక్కగా పల్చడిగా మనకి స్లైసెస్ వచ్చాయి. మనం ఇలా చేసుకుంటే చాలా చాలా మనకి పప్పు చాలా బాగా ఉడుకుతుందనమాట. మామిడికాయ ముక్కలు కూడా మనకి ఎక్కడ కనిపించవు. అలాగే వాటర్ పోసుకుని తగినంత ఒక్కసారి అన్ని బాగా ఈ విధంగా మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఇంకా కారం వేయట్లేదండి, ఎందుకంటే ఆ పచ్చిమిరపకాయలు వేసిన ఆ కారమే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు నేను ఇక్కడ విజిల్ పెడుతున్నాను. చక్కగా ఒక 4 విజిల్స్కి హ్యాపీగా మనకి మామిడికాయ పప్పు అయిపోతుందండి. హైలో పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి పప్పు సరిగ్గా ఉడకదు, విజిల్స్ మాత్రం వచ్చేస్తాయి. అందుకోసం మీడియంలో పెట్టుకుంటే చక్కగా మగ్గుతూ ఉంటుంది, ఉడుకుతూ ఉంటుంది, విజిల్స్ కూడా చక్కగా వస్తాయి. నెక్స్ట్ మనం పోపు పెట్టాలి కదా, ఒక పక్క మనకి స్టవ్ మీద అది అవుతూ ఉంటుంది. ఈలోగా ఏం చేస్తున్నానంటే పోపు కోసం మినప్పప్పు, ఎండుమిరపకాయలు, అలాగే ఆవాలు, జీలకర్ర, చూసారు కదా, ఇవి మాత్రమే వేసానండి. వీటిని ఒక్కసారి బాగా వేయిస్తున్నాను. తర్వాత అసలైంది ఇంగువ. ఇంగువ చూసారు కదా, ఈ విధంగా నేను కొంచెం ఎక్కువగానే ఇంగువ వేస్తూ ఉంటానండి అన్నిట్లో. చక్కగా ఈ విధంగా ఇంగు మంచిగా ఇంగు పోపుతో అసలు ఆ స్మెల్ చాలా చాలా బాగుంటుందండి. మనకి పోపు రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు మనం మామిడికాయ పప్పు చూద్దామండి అసలు ఎలా ఉడికిందో. చూసారు కదా, మీరు ఈసారి ఎప్పుడైనా మామిడికాయ పప్పు చేయాలనుకుంటే చక్కగా అన్నీ కలిపి ఇలా వేసేయండి, ఎంతో చక్కగా మీకు మామిడికాయ పప్పు తయారవుతుంది. చూసారు కదా, చాలా చాలా బాగా మనకి పప్పు ఉడికింది. అలాగే మామిడికాయ ముక్కలు అసలు ఎక్కడా కనిపించట్లేదు అనమాట. చాలా బాగా ఉడికిపోయింది. మనకి గ్రీన్ చిల్లీస్ కూడా ఇంకా చెప్పాలంటే దాని కారం కూడా పూర్తిగా మనకు వస్తుంది ఇందులో, ఎందుకంటే అవి కూడా చాలా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒకసారి మంచిగా స్మాష్ చేసే దాంతో నీట్గా ఈ విధంగా చేశాను, లేదంటే గరిటెతో కూడా మీరు ఒక్కసారి మెదుపుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు దీన్ని నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నానండి డైరెక్ట్గా. చూసారు కదా మీరే ఎంత చక్కగా మామిడికాయ పప్పు వచ్చిందో.
సో అంతా కూడా నా స్టైల్లో మీకు చూపిస్తున్నానండి. సింపుల్ మెథడ్స్ అనమాట అన్నీ నావి. అలాగే ఇంకా డైరెక్ట్గా పోపు మొత్తం వేసేసాను. కొంచెం అలా మీరు కొత్తిమీర కానీ కరివేపాకు కానీ పైన మీరు అలా గార్నిష్గా వేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో చక్కగా మనకి మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది.